నీతిమంతుల ప్రార్థన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండునని యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడలేదా? పెద్ద నీతిమంతురాల్లాగా తెగ ప్రార్థన చేస్తున్నా, పెద్ద నీతిమంతుడిలాగా అని వాడు నీ పక్కన జస్ట్ అట్లా ఒక మాట వదలగానే ఆ ఫీల్ అంతా పోయిద్ది. నిజమేగా? నిజంగా నాలాంటి వాడు ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు వింటాడు? నేను మంచివాడిని కాదా, నేను మంచిదాన్ని కాదా, నాలాంటి దాని ప్రార్థన దేవుడు ఎందుకు వింటాడు అని వెంటనే నీకు నరాల వీక్నెస్ వచ్చింది. ఏం వీక్నెస్ వచ్చింది? నరాల వీక్నెస్ వచ్చి ప్రార్థన చేసిన కాసేపు కూడా నిశ్చయత లేని ప్రార్థన చేస్తావు కనుక జవాబు రాదు. వాడికి కావాల్సింది అది. నువ్వు ప్రశాంతంగా ఉండకూడదు, నువ్వు ప్రార్థన కూడా నిశ్చయతతో విశ్వాసంతో చేయకూడదు. అందుకని వాడు ఏం అడ్డం పెడతాడు తెలుసా? నీ పొరపాట్లు నీ లోపాలన్నీ తీసుకొచ్చి నీ దగ్గర అడ్డం. ఆఖరికి నువ్వు నిలబడి ఆరాధించేటప్పుడు కూడా అబాబాబాబా ఏం ఆరాధిస్తున్నావురా పరిశుద్ధుడా, ఏం ఆరాధిస్తున్నావు మా పరిశుద్ధురాల్లో, నీ బతుకంతా చండాలో, ఏం ఆరాధిస్తున్నావు అంటాడు వాడు పక్కన చేరి. అప్పుడు ఆరాధన అందరు ఆరాధిస్తుంటే నువ్వు మాత్రం ఇక ఆనందించలేవు, ఆత్మలో ఆనందించలేవు, పరవశించలేవు, ప్రస్తుతించలేవు, పాడలేవు, మైమరచి ఆయనలో లీనమవ్వలేవు. నీ ఆరాధనను జడగొడతాడు వాడు, నీ అపరాధాలు తీసుకొచ్చి నీ ప్రార్థనలో నిశ్చయత విశ్వాసం లేకుండా చేస్తాడు. అంతేకాదు నీ మనసుని ప్రశాంతంగా ఉండనివ్వడు. వీటన్నిటికీ వాడు నీ లోపాలు, నీ పొరపాట్లు, నీ అవినీతి కార్యకలాపాలు తీసుకొచ్చి అడ్డం పెట్టి నిన్ను పదే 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 శోధిస్తాడు. నీ మనస్సును ఆడతాడు ఒక ఆటవాడు. మరి ఇప్పుడు వాడికి విరుగుడేంది? వాడిని తరిమి కొట్టే మార్గం ఏంది? ఒరే దౌర్భాగ్యుడా, నేను నీతిమంతున్నా నీకెవడు చెప్పాడురా? నీకేం ఫోన్ చేశానా నేను? నేను పెద్ద మనిషిని, నేను మంచోడినా నీకేం ఫోన్ చేశానా? నా ప్రభు గ్రంథం చెప్పిందిరా, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని. అందులో నేను కూడా ఒకడిని. అయినా అయినా నేను ఆయన యందు, దైవ కుమారుని యందు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తములో కడగబడినందున, ఆయనను నేను నమ్మినందున అది నాకు నీతిగా ఎంచాడు. ఇంకా చెప్పాలంటే యేసే నా నీతి, యేసే నా పరిశుద్ధత. నా నీతిని బట్టి కాకపోయినా, నా పరిశుద్ధతను బట్టి కాకపోయినా, నాకు నీతి అయి ఉన్న క్రీస్తును బట్టైనా నా ప్రార్థన నా పరలోకపు తండ్రి వింటాడు. అర్థమైతే కొట్టు, లేకపోతే సర్దుకో. ఓకే, ఏం నిశ్చయిత ఉండాలి? మోకాళ్ళు వేసినప్పుడు వాడు అంటాడు, నువ్వు నీతిమంతుడువా అంటాడు. అఫ్ కోర్స్ నాలో నీకేం లోపాలు కనపడితే కనపడుతూ ఉండొచ్చు, కానీ నేను ధరించుకున్నవాడు నీతిమంతుడు, ఆయనే నా నీతి. నా నీతిని బట్టి కాదు, ఆయనను బట్టి నా ప్రార్థన నా తండ్రి దగ్గరికి వెళ్ళిద్ది. ఆయనను బట్టి నా ఆరాధన నా తండ్రి దగ్గరికి వెళ్ళిద్ది. ఆయనను బట్టి ఆయనను బట్టి సమస్తము నాకు సాధ్యమైద్ది. బా చూడు ఎంత ఆధారం అయ్యాడో చూడు యేసయ్య మనకి. అన్నిటికీ ఆయనే మనకు ఆధారం. యేసు రక్తాన్ని నువ్వు ఉపయోగించాలి, యేసు నామాన్ని నువ్వు ఉపయోగించాలి. యేసే నీ నీతి. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, మీరు నీతిమంతులా కాదా? నేను నీతిమంతుడిని, నీతిమంతురాలు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నీతిమంతుడు నువ్వు దించావింది, మరి నువ్వే అడుగుతున్నావుగా. నీతిమంతుడను నీతిమంతురాలను అంటే ఏ తప్పు లేదు నీ దగ్గర, మరేం చేతులు ఎత్తాయింది? అది కంప్లీట్ చేయాలి మీరు. నేను నీతిమంతుడను నీతిమంతురాలినే అయితే ఏసే నా నీతి, ఏసే నా పరిశుద్ధత. దేవుని కృపను బట్టి, కృపను బట్టి ప్రభు అయిన యేసు క్రీస్తును బట్టి నేను నీతిమంతుణ్ణి, నీతిమంతురాలిని, పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధురాలిని. ఇది నీ స్టేట్మెంట్. ఇది నీ స్టేట్మెంట్. మిస్టర్ లూసీగాడికి నువ్వు ఇవ్వాల్సిన స్టేట్మెంట్ ఇదే. ఆ దిక్కుమాలోడికి ఇవ్వాల్సిన స్టేట్మెంట్ ఇదే. ఎందుకంటే ఆయనే మనకు నీతి వస్త్రమయ్యాడట. యేసు నీతిమంతుడు అన్న ఒప్పుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. యేసు నీతిమంతుడు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మనమందరము ఆయన్ని ధరించుకున్న వారమని బైబిల్లో ఉంది. ఏమండి, ఇప్పుడు నేను ఏ వస్త్రం వేసుకున్నాను? పెద్దగా చెప్పాలి, తెల్ల వస్త్రం. ఇదే నేను ఎర్ర వస్త్రం ధరించుకుంటే, రెడ్ కలర్ వేసుకుంటే నా ఒంటి మీద ఎరుపు కనపడిద్ది. బ్లాక్ కలర్ వేసుకుంటే బ్లాక్ కనపడిద్ది. గోల్డ్ కలర్ వేసుకుంటే గోల్డ్ కనపడిద్ది. నా లోపలి చర్మం కనపడదు, పైన ధరించుకున్న వస్త్రం కనపడిద్ది మీ అందరికీ. అంతేనా? నా లోపలి బాడీ కనపడుతుందా? కనపడదుగా, పైన ధరించుకున్నది. అలాగే దేవుడు మన వైపు చూసినప్పుడు మన పైన ధరించుకున్న యేసు కనపడతాడు ఆయనకి.